ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో YSR కాంగ్రెస్ పార్టీ నేతల వరుస అరెస్టుల పర్వం నేడు కొనసాగుతుంది. వల్లభనేని వంశీ తర్వాత నేడు పోసాని కృష్ణమురళి వంతైంది. సినీ నటుడు పోసాని కృష్ణమురళి అనగానే తెలుగు ప్రజలకు మొదటగా గుర్తొచ్చే డైలాగ్ లవ్ you రాజా. ఈ లవ్ you రాజా అనే డైలాగ్తో తెలుగు ప్రేక్షకులకి ఒక విభిన్న నటుడుగా పోసాని కృష్ణమురళి గారు గుర్తింపు పొందారు. కేవలం నటుడుగానే కాక ఆయన రచయితగా, దర్శకుడిగా ఎన్ని చిత్రాలు తీసినా ప్రేక్షకులకు నటుడుగా ఈ లవ్ you రాజా అనే డైలాగ్తో చాలా ఫేమస్ అయ్యారు. పోసాని కృష్ణమురళి గారు YSR కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడమే కాకుండా ఆ మద్దతు తెలిపినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నాడు పదవి కేటాయించారు. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తిట్ల పురాణం ఏదైతే ఉందో దాన్ని ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. అంటే కార్పొరేషన్ చైర్మన్గా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సినీ పరిశ్రమకు ఎలా అభివృద్ధి చేయాలనే విషయం పక్కన పెట్టేసి కేవలం వ్యక్తిగత విమర్శలకి, రాజకీయ విమర్శలు కూడా కాకుండా వ్యక్తిగత విమర్శలకి, రాజకీయ నాయకుల వ్యక్తిగత జీవితాల్లోకి ఆరోపణలు చేయడం, రాజకీయాలకి సంబంధం లేని రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులు ఎవరైతే ఆ మహిళలు కానీ లేకపోతే చిన్నారులు అయితే వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళని కూడా ఈ రాజకీయాల్లోకి లాగడం, వాళ్ళపైన విమర్శలు చేయడం అనేది రాజకీయాల్లోనే కాక సమాజంలో కూడా ఇది మంచి పరిణామం కాదు. దీన్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సమర్థించరు. పోసాని కృష్ణమురళిపై section 196, section 353(2), section 111 read with 35 అనే సెక్షన్లపై కేసు నమోదు చేశారు. ఇవే కాకుండా అనేక కేసులు కూడా భవిష్యత్తులో నమోదు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గారు YSR కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శృతి మించి, అంటే ఒక రాజకీయ పరిణితి ఉన్న నాయకుల్లా కాకుండా ఆయన బిహేవియర్ కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆయన హావభావాలు కానీ చాలా అగ్రెసివ్గా ఉంటుంది. అంటే పోసాని కృష్ణమురళిపై రైల్వే కోడూరు కోర్టు 14 రోజులు రిమాండ్ విధించగా రాజంపేట జైలుకి పోలీసులు తరలించారు. పోసాని కృష్ణ ముఖ్యంగా ప్రెస్ మీట్లు పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారిపై, భువనేశ్వరి గారిపై, నారా లోకేష్ గారిపై, నారా బ్రాహ్మణి గారిపై, ముఖ్యంగా వీరందరికంటే పవన్ కళ్యాణ్ గారిపై ప్రెస్ మీట్ పెట్టడం ఆ రోజుల్లో ప్రజల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిపై ఆయన చేసిన ఆరోపణలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులపై, ఇంట్లో మహిళల్ని, చివరికి వాళ్ళ పిల్లల్ని కూడా ఈ రాజకీయాల్లోకి లాగడం జరిగింది. అంటే రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేని వారిని కూడా ఈ ప్రెస్ మీట్ లో ప్రస్తావించడం, జుగుప్సాపరమైన ఆరోపణలు చేయడం, వార్నింగ్లు ఇవ్వడం పోసాని కృష్ణమురళి గారు చేశారు. సినిమాలో లవ్ you రాజా అంటూ ఆయన కామెడీ విలన్గా ఆయన చేసే క్యారెక్టర్లు ప్రజలు గుర్తుండిపోతాయి. కానీ వాటికంటే ఈ ప్రెస్ మీట్లో ఆ వ్యక్తిగత దూషణలు కూడా ప్రజలు మర్చిపోలేదు. చట్ట వ్యతిరేకంగా ఏదైతే ఆయన వ్యక్తిగత విమర్శలు చేశారో వాటికి తగిన మూల్యం చెల్లించుకున్నారనే భావన కేవలం కూటమి రాజకీయ పార్టీలోనే కాకుండా సామాన్య ప్రజల్లో కూడా పోసాని కృష్ణమురళి అరెస్టుపై సామాన్య ప్రజల్లో కూడా ఈ భావన ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయ విమర్శలు చేయడం సహజం, కానీ రాజకీయాల్లో వ్యక్తిగత దూషణ దిగడం అనేది ఏ పార్టీ అయినా ప్రజలు ఆహ్వానించరు. నిన్న వల్లభనేని వంశీ, నేడు పోసాని కృష్ణమురళి, రేపు ఎవరిని అరెస్ట్ చేస్తారో అనే భయం YSR కాంగ్రెస్ పార్టీ నేతల్లో నెలకొంది. ముఖ్యంగా YSR కాంగ్రెస్ పార్టీ నేతలు కేవలం ప్రెస్ మీట్లోనే కాకుండా బహిరంగ సభల్లో కూడా ప్రతిపక్ష పార్టీ చెందిన నాయకుల్ని వ్యక్తిగత విమర్శలు చేయడం, వారి వివాహాలు, వారి కుటుంబ సభ్యుల గురించి బహిరంగ సభల్లో మాట్లాడడం అనేది చాలా జుగుప్సాకరంగా ఉంది. ఒకవైపు YSR కాంగ్రెస్ పార్టీ నేతల వరుస అరెస్టుల పర్వం కొనసాగుతుంటే YSR కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుకోకుండా నేటికి అదే తప్పు చేస్తుంది. కేవలం కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది. ఏంటంటే కక్షపూరితంగా కూటమి ప్రభుత్వ నేతలు వ్యవహరిస్తున్నారని YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, ఎటువంటి తప్పు చేయలేదని వాళ్ళని వెనకేసుకురావడం, తెర ముందు వెనక వేసుకురావచ్చు, కానీ తెర వెనుకైనా ఇటువంటి ధోరణి మార్చుకోకపోతే భవిష్యత్తులో YSR కాంగ్రెస్ పార్టీ మనుగడకే నష్టం వచ్చే అవకాశం. పోలీస్ ఇంటరాగేషన్ సమయంలో పోసాని కృష్ణమురళి ముఖ్యంగా ఏవైతే పవన్ కళ్యాణ్ గారిపై ఆరోపణలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితంపై ఆరోపణలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను ప్రెస్ మీట్ లో దూషించడం లేదా వారిపై ఆరోపణలు చేయడం కావచ్చు, ఇవన్నీ తాను వ్యక్తిగతంగా చేయలేదని, కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన డైరెక్షన్ లోనే ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ నే తాను ఫాలో అయ్యారని పోలీసుల దగ్గర చెప్పారనే సమాచారం మీడియాలో ప్రసారం అవుతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేకపోతే సజ్జల భార్గవ్ గారు చెప్పినట్టు చేయడానికి ఆయన ఏమైనా పోసాని కృష్ణమురళి అనే అతను ఏమైనా చిన్నపిల్లోడా? అంటే ఆయనకంటూ ఒక విచక్షణ లేదా? రాజకీయంలో రాజకీయ విమర్శలు చేయడం, ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయ విమర్శలు లేదా కౌంటర్ ఇవ్వడం అనేది రాజకీయాల్లో సహజం. కానీ రాజకీయ నాయకుల వ్యక్తిగత జీవితాలు అవ్వచ్చు, రాజకీయానికి సంబంధం లేని రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులను కూడా ఈ రాజకీయాల్లోకి లాగడం, వాళ్ళ మీద ఆరోపణలు చేయడం అనేది ప్రజలు ఎప్పుడూ ఆహ్వానించరు, చట్టం ఎప్పుడూ అనుమతించదు. ఇది చట్ట వ్యతిరేక చర్యగానే పరిగణింపబడుతుంది. దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. చట్టం ఊరుకుంటుందా రాజా? పోసాని కృష్ణమురళి అరెస్టుపై మరియు ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.